అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. సినీ రంగంలోకి తమ అదృష్టాన్ని పరీక్షించుకోవాలని చాలా మంది వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. అయితే అందరూ విజయం అసలు సాధించలేరు. కొంతమంది మొట్టమొదటి సినిమాతోనే పాపులర్ అవుతారు, మరికొంతమంది మాత్రం వరుస సినిమాల్లో నటిస్తున్నప్పటికీ కూడా స్టార్ స్టేటస్ అసలు అందుకోలేరు. అందుకే కొందరి కలలు కలలుగానే మిగిలిపోతూ ఉంటాయి. నటనను కొనసాగించేందుకు జర్నలిజం కెరీర్ వదిలేసి ఇండస్ట్రీలోకి అడుగు పెట్టింది ఓ హీరోయిన్. కానీ ఆమె సరైన బ్రేక్ అందుకోలేకపోయింది. అలాగే సినిమాల్లో గ్లామర్ అండ్ బోల్డ్ సన్నివేశాల్లో నటించింది. అయినా సరే స్టార్ స్టేటస్ మాత్రం అసలు దక్కలేదు. కానీ ఒకరోజు ఆమె ప్రముఖ బాలీవుడ్ గాయకుడు సోను నిగమ్ గురించి ఒక వ్యాఖ్య చేయడంతో తీవ్ర దుమారం చెలరేగింది. ఈ ఒక్క సంఘటన కారణంగా ఆమె పాపులర్ అయిపోయింది. ఆమె మరెవరూ కాదు, హీరోయిన్ శ్రద్ధ దాస్. దక్షిణాది చిత్ర పరిశ్రమలో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న యముడు తన కెరీర్లో దాదాపుగా నలభై సినిమాల్లో నటించింది. ఇక ఆమె గ్రేట్ గ్రాండ్ మస్తీ, దిల్తో బాద్షా హేజీ, ఆర్యా టూ, సనం తేరీ కసం, లాహోర్ వంటి చిత్రాల్లో నటించింది. తెలుగులో అత్యధిక చిత్రాల్లో నటించిన యముడు మార్చి నాలుగున శ్రద్ధ తన ముప్పై ఎనిమిదవ పుట్టినరోజు సందర్భంగా ఆమెకు సోషల్ మీడియా వేదికగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నారు ఆమె ఫ్యాన్స్. అయితే ముంబైలో జన్మించి బెంగాలీ కుటుంబంలో పెరిగింది యముడు. ఇక ముంబై విశ్వవిద్యాలయం నుండి జర్నలిజంలో పట్టా పొందిన తర్వాత ఆమె తన సినీ ప్రయాణాన్ని తెలుగు చిత్రం సిద్ధు ఫ్రమ్ శ్రీకాకుళంతో ప్రారంభించింది. ఆ తర్వాత లాహోర్ చిత్రంలో బాలీవుడ్లోకి అడుగుపెట్టింది. కొంతకాలం క్రితం సోను నిగమ్ తన ట్విట్టర్ ఖాతాలో ఆజాన్ గురించి వివాదాస్పద ప్రకటన చేశారు. సోను నిగమ్ చేసిన ఈ ట్వీట్ తర్వాత అతను చాలా విమర్శలు ఎదుర్కొన్నాడు. సోను నిగమ్ ట్వీట్ పై ఆమె స్పందిస్తూ, నా ఇంట్లో ఆజాన్ అంతగా వినబడడు, ఈ ధ్వనితో నాకు ఎప్పుడూ సమస్య రాలేదు. నేను సోను నిగమ్ ఇంటికి దగ్గరలోనే నివసిస్తున్నాను, కానీ విచిత్రం ఏంటంటే నా ఇంట్లో నేను ఎప్పుడూ ఆజాన్ శబ్దం వినలేదు అంటూ పోస్ట్ చేసింది. శ్రద్ధా దాస్ ఈ పోస్ట్ రాసిన వెంటనే తన సోషల్ మీడియా ఖాతా నుండి దాన్ని తొలగించింది. కానీ ఈ పోస్ట్ చాలా దుమారం రేపింది. పోస్ట్ పెట్టిన వెంటనే తను డిలీట్ చేయడము, ఆ పోస్ట్ వైరల్ అవ్వడం వల్ల ఇంకా హైలైట్ అయిపోయింది శ్రద్ధా దాస్.